హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to navodhayam news. నేను శ్రీకాంత్. ప్రస్తుతం ఆంధ్ర రాజకీయాల్లో ఒక అంశం విపరీతంగా వైరల్ అవుతుందంట. అదేంటనుకుంటున్నారా? అదేనండి, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి పోలవరం బనకచర్ల ప్రాజెక్ట్. ఈ ప్రాజెక్టు ద్వారా లక్షలాది ఎకరాలకు నీరు ఇవ్వడంతో పాటు ఉత్తరాంధ్ర, రాయలసీమ జిల్లాలకు కూడా తాగునీరు, సాగునీరు అందించే ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కీలకమైనటువంటి నిర్ణయం తీసుకోవడం అయితే జరిగింది. అయితే ఈ ప్రాజెక్టు పైన తెలంగాణ మొదటి నుంచి అభ్యంతరాలు చెబుతూనే ఉంది. పక్క రాష్ట్రం కాబట్టి, అలాగే వారికి ఇంకా రాజకీయంగా ఏది ఉన్నా కూడా వాటర్ పైనే వారు రాజకీయం చేస్తారు కాబట్టి అది ఒక అర్థం ఉందనుకోవచ్చు. మరి మన ఆంధ్రప్రదేశ్కి చెందినటువంటి రాజకీయ నేతలు కూడా ఇలాగే ప్రవర్తించడం అన్నది ఇప్పుడు ఏపీ ప్రజలను విస్మయానికి గురి చేస్తూ ఉంది. మరి ప్రముఖంగా కాంగ్రెస్ కమ్యూనిస్టు నాయకులు కావాలని చంద్రబాబు నాయుడిని టార్గెట్ చేస్తూ బనకచర్ల పోలవరం ప్రాజెక్టుపై తీవ్రమైనటువంటి అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నారు. అసలు వీళ్ళు ఆంధ్రప్రదేశ్కి చెందిన వాళ్ళ అని ఏపీ ప్రజలు అసహించుకుంటున్నారు. మొదలే కమ్యూనిస్ట్ పార్టీ, ఆ పైన నారాయణ. ఇంకా మీ అందరికీ తెలిసిందే కదా, చిత్తూరు జిల్లాకు చెందినటువంటి నారాయణ ఎంత విషం కక్కుతారో ఆంధ్రప్రదేశ్పై. కమ్యూనిస్టులకు అసలు ఏపీలో విలువ అన్నదే లేదని ఆయనకు కూడా తెలుసు. ఏదో పేరుకు మాత్రం ఆ పార్టీ ఉంది. ఉంటే రాష్ట్ర ప్రయోజనాలకు వాళ్ళు సపోర్ట్ చేయాలి తప్పితే రాష్ట్రానికి నష్టం చేకూరే విధంగా వ్యాఖ్యలు చేయడం అన్నది ఎంతవరకు సమంజసమో కాంక్రీట్లో ఆలోచించుకోవాలని చెప్పేసి ఏపీ ప్రజలందరూ కూడా చెప్తున్నారు. ఈ నారాయణ మొదటి నుంచి కూడా ఆంధ్రప్రదేశ్కు వ్యతిరేకమే. అటువంటి వాడు మరి ఆంధ్రప్రదేశ్లో ఎందుకు ఉండాలి? అంత ఇష్టమైతే తెలంగాణలోనే పోయి ఉండొచ్చు కదా. అవును, నిజమే నేను చెప్పేది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన జరిగేటప్పుడు తెలంగాణకు జైకొట్టిన ఉత్తముడి నారాయణ ఏనాడు కూడా ఆంధ్రప్రదేశ్ హక్కుల కోసం పోరాడినటువంటి సందర్భాలే లేవు. ఆయన ప్రజలు కూడా ఎప్పుడూ ఆదరించలేదు, చీదరించుకున్నారని కూడా తెలుసు. సో ఇప్పుడు పోలవరం బనకచర్ల ప్రాజెక్టుపై విషం చిమ్ముతున్నారు నారాయణ. లక్షలాది ఎకరాల్లో రైతులకు సాగు అలాగే తాగునీరు అందించాలనే ఉద్దేశంతో ఏపీ ప్రభుత్వం చేపడుతున్నటువంటి ఈ మహత్తరమైనటువంటి కార్యక్రమానికి మోకాలడ్డి చేసే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. సో ఇంకా తెలంగాణ నేతలైతే రోజుకొకరు ఇంకా ఈ ప్రాజెక్ట్ పైన ఇంకా ఇదే పనిగా ఇదే రాజకీయంగా పెట్టుకొని మాట్లాడుతూ ఉండేది మనందరం కూడా చూస్తున్నాం. తెలంగాణ నేతలు మాట్లాడుతున్న దానిలో అయితే అర్థం లేదు. ఎందుకంటే వారు కాళేశ్వరం ప్రాజెక్ట్ కట్టినప్పుడు మన ఆంధ్రప్రదేశ్ నుంచి ఎటువంటి వ్యతిరేకత అన్నది వ్యక్తం కాలేదు. వాళ్ళకి ఎప్పుడు మేము అబ్జెక్షన్ కూడా చెప్పలేదు. మరి దాన్ని కూడా వాళ్ళ దృష్టిలో పెట్టుకోకుండా ఈ బనకచర్ల పోలవరం ప్రాజెక్టుల పైన విషం చిమ్మడం అన్నది తెలంగాణ రాజకీయాలకు నిదర్శనమై తెలుస్తుంది. ఇక ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ప్రస్తుతం నీటిపారుదల శాఖ మంత్రిగా ఉన్నారు.
సో ఆయన మరి ఒక గొప్ప లీడర్, అంటే ఒక ప్రజాక్షేత్రం నుంచి గెలిచినటువంటి వ్యక్తి, 6 సార్లు 7 సార్లు ఎమ్మెల్యే గెలిచినటువంటి వ్యక్తి, సీఎం కావాల్సినటువంటి అన్ని అర్హతలు నాకు ఉన్నాయని చెప్పుకునేటువంటి వ్యక్తి పక్క రాష్ట్రంపై విషం చిమ్మడం అన్నది ఎంతవరకు సందర్భం అనేది వారు చూసుకోవాలి. ఇంకా బీఆర్ఎస్ పార్టీ నేతలంతే ఇంకా వాళ్ళు పుట్టింది, ఆ పార్టీ పుట్టింది ఆంధ్రాను విమర్శించుకొని పెరిగారు, పెద్ద అయ్యారు. సో వాళ్ళు ముఖ్యమంత్రి స్థానాలు అలాగే మంత్రి పదవులు కూడా పొందారు ఆంధ్రపై నిత్యం విషం చిమ్ముతూ. సో ఇంకా ప్రజలకంతా తెలిసిపోయేసింది. ఇంకా వాళ్ళ మాటలు వాళ్ళ చేష్టలన్నీ కూడా వాళ్ళకు ప్రజలకందరికీ విసుగు పుట్టిపోయింది. అంటే ఏమో తింటారు కదా మనం, స్వీట్ ఎక్కువ తింటే ఎగుటు పడుతుందని, అట్లా బీఆర్ఎస్ ఎగుటు పట్టింది, ఆ పార్టీ పోయింది, ఇంకా దాన్ని ఎవరు నమ్మరు. సో ఇంకా ఏపీలో ఉన్నటువంటి నేతలు కూడా ఇంకా తులసిరెడ్డి లాంటి వాళ్ళు కానీ, తర్వాత ఈ నారాయణ లాంటి వాళ్ళు కానీ ఇంకా మాట్లాడలేదు వైసీపీ లీడర్లు ఎవరు. సో అందరూ కూడా మీరు ఈ రాష్ట్రంలో ఉన్నారు, ఈ రాష్ట్రానికి మీరు ప్రాతినిధ్యం వహించారు గతంలో, ఇప్పుడు మీరు ఈ రాష్ట్రానికి వ్యతిరేకంగా మాట్లాడి ఏపీ ప్రజల ఆగ్రహానికి గురి కాకూడదని చెప్పేసి కోరుకోవడం. సో ఇంకా ఏపీ సీఎం తలపెట్టినటువంటి మహత్తరమైనటువంటి పోలవరం బనకచర్ల ప్రాజెక్టు పూర్తి కావాలని చెప్పేసి ఆకాంక్షించండి, అడ్డు మాత్రం తగలద్దని చెప్పుకుంటూ ఈ వీడియో ఇంతటితో సమాప్తం చేస్తున్నాను. మరొక వీడియోలో మీ ముందుంటాను. నమస్తే. జై హింద్, జై ఆంధ్రప్రదేశ్.